నమస్తే అండి, నేను మీ సందీప్నండి. నెట్వర్క్ మార్కెటింగ్లో మరొక సంచలనం అనేది మీరు ఇప్పుడు చూడబోతూ ఉన్నారు. ఇప్పటివరకు ఎన్నో నెట్వర్క్ మార్కెటింగ్ మీరు చూస్తుంటారు, కానీ అందరూ మీరు పది రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తాయి, వంద రూపాయలు పెడితే పదివేలు వస్తాయి అని చెప్పి రకరకాలుగా మోసాలు చూసి జనాలు చాలామంది విసిగిపోయి ఉన్నారండి. కానీ ఇప్పుడు మీరు చూడబోయేది మంచి కమ్యూనిటీ ఉన్న, మంచి కమ్యూనిటీ బిల్డ్ చేసిన ఒక మంచి మార్కెటింగ్ యాప్ అనేది ఇప్పుడు మీరు చూడబోతూ ఉన్నారండి. అది మనకి మెయిన్ ఏంటంటే ఇంటర్లింక్ సార్, ఇంటర్లింక్ నెట్వర్క్ అని చెప్పి అంటారు. ఇదిగోండి సార్, ఇంటర్లింక్ నెట్వర్క్ అని చెప్పి మీరు చూస్తున్నారు ఇక్కడ ఈ యాప్లో. ఇంటర్లింక్ నెట్వర్క్ అనేది మనకు చాలా U S company based U S company based ఉన్న కంపెనీ అండి ఇది. ఇది మీకు ఇప్పటి వరకు రకరకాల మార్కెటింగ్ చూస్తుంటారు, కానీ ఇంటర్లింక్ అనేది ఇక్కడ మీరు కనపడుతుంది చూడండి, గూగుల్ ఫర్ స్టార్టప్ కంపెనీ అంటే గూగుల్ స్టార్టప్ కంపెనీ కింద ఇంటర్లింక్ కంపెనీ అనేది రన్ అవుతుంది. దాంతోపాటు N I S T, National Institute of Standards and Technology, U S department వాళ్ళు దీనికి సర్టిఫైడ్ ఇచ్చి ఉన్నారు సార్. అదిగో ఎన్వైఎస్సి కూడా సర్టిఫైడ్ ఉందండి. అంటే ఫేస్ వెరిఫికేషన్ అనేది సంబంధించిన సాఫ్ట్వేర్కి సంబంధించి యూఎస్లో ఒక కంపెనీ అనేది ఉందండి. అది చాలా సెక్యూర్డ్ ఉన్న కంపెనీ అనమాట. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఫేస్ రికగ్నిషన్ అనేది జరుగుతూ ఉంది. సో ఈ యాప్ మొదటి నుంచి మీకు ఎలా చేసుకోవాలంటే అనేది నేను చెప్తాను. నేను ఈ యాప్ మళ్ళీ అన్ఇన్స్టాల్ చేసేస్తున్నాను, మీ ముందే ఇన్స్టాల్ చేసి మళ్ళీ చూపిస్తాను మీ అందరికి కూడా. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా క్లియర్గా చూడండి, ఎక్కడా మిస్ అవ్వద్దు. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, మరింత మందికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇదిగోండి, ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం ఇంటర్లింక్ అని చెప్పి టైప్ చే టైప్ చేయాలండి. ఇంటర్లింక్ అని చెప్పి టైప్ చేస్తే మనకి ఇంటర్లింక్కి సంబంధించిన యాప్ అనేది వస్తుందండి మనకి. ఇదిగోండి, ఇంటర్లింక్ యాప్ ఇక్కడ వచ్చింది చూసారా, ఇంటర్లింక్ నెట్వర్క్ అని చెప్పి ఉంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకోండి మీరు. ఈ కంపెనీ ఇంటర్లింక్ నెట్వర్క్ ఇదిగోండి సార్, ఇది ఓపెన్ చేయండి మీరు. తర్వాత ఇదిగోండి ఇలా కనపడుతుందండి మీకు. ఇది గెట్ స్టార్టెడ్ now అని కింద కనపడుతుంది కదా, ఇక్కడ నొక్కండి. ఇదిగోండి పైన మీకు కనపడుతుంది కదా ఎంతమంది ఉన్నారు, ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ మెంబర్స్ ఇక్కడ సబ్స్క్రైబ్ అయ్యి ఉన్నారండి. ఇదిగోండి ఇక్కడ సైన్ అప్ అని చెప్పి ఉంది కదా, సైన్ అప్ నొక్కండి. సైన్ అప్లో మీరు ఏదైనా ఫోన్ నెంబర్ కానీ మీ ఫోన్ నెంబర్ ఇచ్చుకోండి. ఇక్కడ క్రియేట్ your interlink I D అని అన్నప్పుడు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ నేను ఒక ఫోన్ నెంబర్ అనేది ఇస్తున్నాను. సో ఇదిగోండి, అంటే నేను ఆల్రెడీ రిజిస్టర్డ్ అయి ఉన్నాను ఈ నెంబర్తో. సో అందుకనే నాకు రిజిస్టర్డ్ రావట్లేదండి. అందుకని ఇంకొక నెంబర్తో నేను లాగిన్ అవుతున్నాను. కంటిన్యూ. ఎంటర్ your passcode అని చెప్పి అంటుంది. అంటే మీరు పాస్కోడ్ ఒకటి క్రియేట్ చేసుకోవాలండి. ఆ పాస్కోడ్ అనేది ఇక్కడ అంటే సిక్స్ డిజిట్స్, మీ ఇష్టం, మీకు ఏది గుర్తుంటే అది గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఏంటంటే నా డేట్ ఆఫ్ బర్త్ కానీ లేదా ఫోన్ నెంబర్, ఇదే ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తాను. Nine three nine one seven three ఇదే ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తానండి. మళ్ళీ సేమ్ అదే ఇప్పుడు ఇందాక ఎంటర్ చేసిన పాస్కోడ్ రెండోసారి కూడా ఎంటర్ చేయండి. Okay, continue continue with I D registration అంటుంది. సైన్ అప్ విత్ జీమెయిల్ అంటుంది. జీమెయిల్ ఐడి అంటే ఆల్రెడీ ఇందాక నేను ఒక మెయిల్ ఐడి ఇచ్చి ఉన్నానండి. సో అందుకని ఇంకొక మెయిల్ ఐడి అనేది నేను ఇస్తున్నాను దీంట్లో. ఇదిగోండి, ఇంకొక మెయిల్ ఐడి అది సందీప్ కుమార్ రాక్స్ అని ఉంది. ఆ మెయిల్ ఐడి ఇస్తున్నాను నేను. లోడింగ్ అవుతుందండి. సక్సెస్ సక్సెస్ అని వచ్చింది చూడండి సార్. ఇక్కడ login with your new account అంటుంది. అంటే మళ్ళీ relogin and mail Sandeep Kumar rocks ఇందాక లాగిన్ అయ్యాం కాబట్టి మళ్ళీ సందీప్ కుమార్ రాక్స్ రీలాగిన్ అవ్వాలి. మీకు ఇంటర్ఫేస్ అనేది ఏదో ఓకే చేసిన తర్వాత ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ I have got it అని చెప్పి బ్లూ కలర్లో ఉంది కదా, ఇక్కడ ఓకే అని చెప్పి నొక్కండి. ఇక్కడ ఈ డాష్ బోర్డ్ ఎలా కనపడుతుందండి మీకు. దాంట్లో ఇక్కడ పైన ఇవ్వండి, ఇక్కడ పైన రైట్ సైడ్ కార్నర్లో ప్రొఫైల్ సింబల్ ఉంది. అది క్లిక్ చేస్తే not verified yet and referral అని చెప్పి రెండు రకాలుగా ఉంది. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే రెఫరల్ అంటే మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేశారో వాళ్ళది రెఫరల్ మనం ఎంటర్ చేయాలి మనం. సో దానికంటే ముందు ఇక్కడ కాలం కనపడుతుంది కదా, ఈ క్లోజ్ బటన్ క్లోజ్ చేయండి, విండోని క్లోజ్ చేసేయండి. ఇక్కడ కిందకి వెళ్తే ఇదిగోండి సబ్మిట్ now అని చెప్పి చూడండి, కింద సబ్మిట్ now అని చెప్పి క్లిక్ చేస్తే ఇక్కడ ఎంటర్ your referral code అని చెప్పి అంటుంది. అంటే మిమ్మల్ని ఎవరు ఎండ్ రెఫరల్ చేశారో వాళ్ళని వాళ్ళ రెఫరల్ కోడ్ అనేది మనం ఎంటర్ చేయాలండి. ఇక్కడ double nine one two three four nine double seven six submit. Verify to get your rewards అంటే మీ హ్యూమనా కాదా అనేది. అంటే దీంట్లో చాలామంది ఒక ఫోన్ నెంబర్ అంటే నాలుగు ఒక మనిషి నలుగురు నాలుగైదు ఫోన్ నెంబర్లు పెట్టుకొని నాలుగైదు లాగిన్స్ అవుతారు కొన్ని కంపెనీస్లో. కానీ దీంట్లో ఓన్లీ వన్స్ ఫేస్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ ఫేస్ వెరిఫికేషన్ అయిన తర్వాత నువ్వు ఎన్నిసార్లు చేసినా కానీ ఇంకా వేరే వేరే రకరకాల ఐడీలు ఫోన్ నెంబర్లు పెట్టి చేసినా దీంట్లో ఇంకా అవ్వదండి. ఓన్లీ ఒకసారి అవుతుందన్నమాట. సో అంత జెన్యున్గా ఉన్న కంపెనీ అండి ఇది. ఇక ఇక్కడ వెరిఫై now అని క్లిక్ చేయండి, వెరిఫై your human అని చెప్పి అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బ్లూ కలర్ వచ్చింది కదా, అక్కడ వెరిఫై now నొక్కండి. ఓకే, నొక్కిన తర్వాత ఎలో. ఇక్కడికి వచ్చాక ఫేస్ వెరిఫికేషన్కి నా వాయిస్ రాలేదండి. ఇది కొన్ని ఫేస్ మీది సెంటర్లో పెట్టాలి. ఇది ఫేస్ వెరిఫికేషన్కి. అది ఫేస్ వెరిఫికేషన్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలండి. అది మాత్రం మిస్ అవ్వద్దు ఎవరు కూడా.
మైనింగ్ అనేది ఇదిగోండి, మైన్ మైన్ your ఐటీఎల్జీ అనేది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గిఫ్ట్లోకి ఓపెన్ అయ్యి మీకు ఇదిగోండి థౌజండ్ కాయిన్స్ మీరు రిఫరల్ కింద మీరు ఎర్న్ చేస్తారు. సో అందరూ కూడా జాగ్రత్తగా చేసుకోండి సార్, మిస్ అవ్వద్దు ఎవరు. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా మీరు, బర్నింగ్ స్ట్రైక్ బర్నింగ్ స్ట్రైక్ అని చెప్పి ఉంది చూసారా. బర్నింగ్ స్ట్రైక్ అనేది కొత్తగా వచ్చిన ఫ్యూచర్ అండి ఇది. అంటే ఏంటంటే మీరు ఈ రోజు కనుక మీ ఏదైనా పని ఉండి ఈ రోజు మొత్తంలో యాప్ ఓపెన్ చేయకుండా మీరు మైనింగ్ చేయకుండా ఉన్నా, లేకపోతే మీ కింద ఉన్న వాడు మైనింగ్ చేయకుండా ఉన్నా సరే, మీకు ఇప్పటివరకు ఎన్ని కాయిన్స్ అయితే వచ్చినాయో ఫోర్టీన్ డేస్ తర్వాత ఆ కాయిన్స్ అన్ని కూడా వెనక్కి తీసు తీసేసుకుంటుందండి కంపెనీ అనేది, బర్నింగ్ చేసేస్తుంది అనమాట. అంటే కంపెనీలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని మాత్రమే ఎంకరేజ్ చేస్తుంది అనమాట కంపెనీ అనేది. కాబట్టి ఇది బర్నింగ్ స్ట్రైక్ అంటుంది. ఇదిగోండి ఇక్కడ యాక్టివ్ హెచ్పిపి అని చెప్పి ఒకటి ఉంది, తర్వాత హ్యూమన్ హ్యాష్ పవర్ అని చెప్పి ఉంది. అంటే హ్యూమన్ హ్యాష్ పవర్ అంటే మీ కింద ఎంతమంది జాయిన్ అయ్యారో అన్ని into point zero point two two ఇస్తుంది పాయింట్స్ మనకి ఎన్ని ఇచ్చారు అన్ని. అదేవిధంగా యాక్టివ్ హెచ్పిపి అనేది మన కింద ఎంతమంది యాక్టివ్గా ఉన్నారనేది క్లారిటీ ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఇన్యాక్టివ్ యాక్టివ్ అని చెప్పి చూపిస్తున్నారు కదా, అదండి. So indirect referrals, direct referrals ఇక్కడ రెండు రకాలుగా ఉందండి. దీనికి సంబంధించిన వీడియో మళ్ళీ చేస్తానండి మీకు నేను. అండ్ మైన్ ఐటీఎల్జీ అని ఉంది, ఇది నొక్కండి. ఇది నొక్కితే మీకు ఎవ్రీడే ఫోర్ అవర్స్కి ఒకసారి, మార్నింగ్ తెల్లవారుజామున ఒంటి గంటన్నర నుంచి ఐదున్నర మధ్యలో ఒకసారి, ఐదున్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో ఒకసారి, తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంటన్నర మధ్యలో ఒకసారి, మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి ఐదున్నర మధ్యలో ఒకసారి, మళ్ళీ సాయంత్రం ఐదున్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో, తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంటన్నర మధ్యలో, ఇలాగ రోజుకి ఆరు సార్లు అంటే నాలుగు గంటలకు ఒకసారి మనకి ఇలా మైనింగ్ ఇస్తూ ఉంటారండి. ఇక టైం అవుతుంది చూడండి. అలా మీరు రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ ఉంటే మీకు ఇలా వస్తూ ఉంటుందండి. సో ఇంకా మరిన్ని వీడియోస్ మీకు ఎవరికైనా కావాలంటే మీ అప్లైనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. నేను నా కాయిన్స్ ఎన్ని వచ్చినా మీకు చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. రైట్, పాస్పోర్ట్ సారీ, ఇదిగోండి చూడండి, ఇక్కడ నాకు ఎన్ని కాయిన్స్ ఉన్నాయండి మొత్తం total nineteen thousand nine hundred ninety eight coins. ఈ పక్కన మీకు కనపడేది twenty eight lakhs forty six thousand five hundred fifty four. మొత్తం మొత్తం ఇంతమంది మనకి ఇంటర్లింక్ ఐడీస్ వరల్డ్ వైడ్కి ఇంతమంది జాయిన్ అయి ఉన్నారండి. యూఎస్లో గూస్ బంప్స్ అండి ప్రతి ఒక్కరికి కూడా. ఈ కంపెనీ అనేది కంపెనీ గురించి చాలా వెగనెస్గా వెళ్తున్నారు అందరూ కూడా. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఫేమస్ అయింది. ఈ నవంబర్ మనకి ఈ కంపెనీ అనేది మీటింగ్ కండక్ట్ చేస్తున్నారండి. మహేష్ మ్యాగ్నస్ గారు అని చెప్పి మనకి విజయవాడ ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. ఎవరైతే అంబాసిడర్స్ అయ్యారో అంబాసిడర్స్ అయిన వాళ్ళందరికీ కూడా స్పెషల్ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కూడా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా అంబాసిడర్స్ అవ్వడం పెద్ద కష్టమేం కాదండి. మీ కింద డై డైరెక్ట్ రెఫరల్స్ ఒక ఫైవ్ మెంబర్స్, ఇండైరెక్ట్ రెఫరల్స్ ఒక ఫైవ్ మెంబర్స్ అయితే మీకు అంబాసిడర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రెగ్యులర్గా మైనింగ్ చేసుకోండి. ఫ్రీగా మన డబ్బులు సంపాదించుకునేది కాబట్టి, మన డబ్బులు ఇన్వెస్ట్ చేసేది కాదు కాబట్టి డిసెంబర్లో కానీ జనవరిలో కానీ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ మనకి ఈ కంపెనీ అనేది లిస్టింగ్ అవబోతా ఉందండి స్టాక్ మార్కెట్లో. ఎన్ని కాయిన్స్ అయితే ఉంటాయో అప్పుడు దాకా అన్ని ఇంటూ మనకి ఐటీఎల్జీ నుంచి ఐటీఎల్ రూపంలో మనకి కాయిన్స్ కన్వర్ట్ చేసిన తర్వాత అప్పుడున్న కాయిన్ వాల్యూని బట్టి మనకి అమౌంట్ అనేది మనం విత్డ్రా చేసుకోవడం కానీ లేకపోతే మనకి ఏదైనా పర్చేజ్ చేసుకోవడానికి కానీ ఛాన్స్ ఇస్తుందండి కంపెనీ అనేది. సో అప్పుడున్న నామ్స్ ప్రకారం మీకు చెప్తారు కాబట్టి మీరు ఎవరు కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయకండి అండి. ఈ వీడియో చూస్తున్నందుకు మీ అందరికి కూడా thanks అండి. Thank you and all.